ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? డబుల్ టాప్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏమో లైవ్ పెడితే నిద్ర వస్తుంది అండి.
ఉమ్, అట్నే వస్తుంది.
లైవ్ పెడితే నిద్ర వస్తుంది.
అట్నే వస్తుంది.
దాని లైవ్ అన్న
నాకు
బంద్ చేయి.
అదే.
లైవ్ పెట్టిన పెట్టిన లైవ్. హాయ్ శివ. ఎవరు ఎవరిని ఎవరు ఎవరిని చంపించారు? ఎవరిని ఎవరిని చంపించారు బ్రో? శివ తిన్నావా శివ? ఎవరు ఎవరిని చంపించారు? ఓయ్ బంద్ చేయి.
ఆగు.
లైవ్ పెట్టిన మరి ఎందుకు పెట్టమన్నావు? పక్కన మాటలు వినిపిస్తుంది. సినిమా చూస్తాను. సినిమా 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 చూస్తున్నారు మీ అక్క. ఫ్రెండ్స్ సైడ్లో ఉండద్దు, డబుల్ డబుల్ ఇచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మూవీ మూవీ ఏదో సినిమా సినిమా పేరేంటో తెలియదు. ఫ్రెండ్స్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తిన్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నావా శివ? ఏం చేస్తున్నావు బెజవాడ శివ? బెజ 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 ఏమైంది? కమెంట్స్ అయిపోయినాయి మళ్ళీ. శివ వెళ్ళిపోయావా? పూజ రాలేదా? రాలేదు, రమ్మను పో. పూజ రాలేదు, రమ్మను పో. ఫ్రెండ్స్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఐలో ఉండద్దు, కామెంట్ కామెంట్ చేయండి, డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. ఏమైంది? ఒకటే ఒక్కరే ఉన్నారు. తిన్నారా శివ? తిన్నావా? ఏమైంది లైవ్లో ఒకళ్ళు ఇచ్చారు? Hi Kishore, hi villain bro. మీరు ఎందుకు లైవ్లకు రావట్లేదు బ్రో? రా ఫోర్ డేస్ అయింది. ఎందుకు అన్న పూజ పేరు చెప్పగానే ఫేస్లో అంత హ్యాపీనా హ్యాపీనా? పూజ పేరు చెప్పాలంటే ఒక అదృష్టం.
పూజ ఒక డైమండ్, పూజ ఒక గిన్నె, పూజ ఒక గొడుగు, పూజ ఒక చిత్రి. నేను పెట్టుకోమంటున్నా ఫ్రెండ్స్, నేను పెట్టుకోమంటే పెడతలేరు వాళ్ళు. నాకేమో లైవ్ పెట్టిందంటే నిద్ర వస్తుంది, అందుకని నేను పెట్టడం లేదు. మీరు తిన్నారన్న? తిన్నా తిన్నా ఫ్రెండ్స్. డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి ఫ్రెండ్స్. కిషోర్ బ్రో లైక్ చేయండి. టూ మెంబర్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజతో పెళ్ళి ఎప్పుడు అన్న? పూజ పెళ్ళి ఎప్పుడు నాకేం తెలుసు, నాకు చెప్పలేదు. పూజ ఎప్పుడంటే అప్పుడు. ఫ్రెండ్స్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. కిషోర్ బ్రో లైక్ ఇవ్వండి. పూజ వచ్చినాక జాడు ఎప్పుడు పెళ్ళి అని. ఫ్రెండ్స్ లైక్ ఇవ్వండి ఛానల్కి, డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. నువ్వు కాదా పెళ్ళి కొడుకు? నేను కాదు మరి, నాకు ఆల్రెడీ పెళ్ళయింది కదా మీ అక్కతోని. ఫ్రెండ్స్ ఫుల్ వీడియో కూడా పెట్టాను ఫ్రెండ్స్, ఫుల్ వీడియోలు కూడా చూడండి. కొంచెం షార్ట్స్ వీడియోలు కూడా చూశాను. కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. శివాను లైక్ చేస్తలేవు కదా, నా షార్ట్స్ వీడియోకి చేసినాం, మీ సిస్టర్ నేను చేసినాం. సిస్టర్ వదిన కదా, సారీ సారీ సిస్టర్ అంటున్నా, పర్వాలేదు. సెకండ్ సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా. అద్దులే, నువ్వు పూజ నీకు ఇచ్చి పెళ్లి చేద్దాం తీ. నీకు ఎట్లా నాకు మరదలైనప్పుడు నీకు కూడా మరదలు అవుతుందిగా, సరేనా? ఫ్రెండ్స్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి, ఇల్లు ఉండద్దు కామెంట్ చేయండి. కిషోర్ బ్రో ఉన్నావా? తిన్నావా? తిన్నా మేము, మీరు తిన్నావా? లైక్ ఇవ్వవు శివ కిషోర్. పూజ వద్దు నాకు, మరి ఎందుకు అడిగావు? పూజ గీజ పక్కన పెట్టు. త్రీ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, డబుల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఆటో ఎలా నడుస్తుంది అన్న? ఆటో నా బ్రో మంచిగానే, ఓకే పర్లేదు బ్రో. కానీ బట్ త్రీ డేస్ నుంచి అసలు ఏమైందో మా ఊళ్ళో అసలు, అంటే ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, అందుకనే పల్లెటూరు వాళ్ళు రావడం లేదు. అటే అటే తిరుగుతున్నారు కాబట్టి చిన్నోళ్ళు ఎక్కువ వాళ్ళు రావడం లేదు కాబట్టి గిరాకీ ఏం లేదు. ఎవరో ఒకరు కొందరు వస్తున్నారు కానీ ఆ కొందరిట్లో ఫుల్ మంది ఫుల్ ఆటోలు ఉన్నాయి కాబట్టి ఇక వాటికి ఎవరికి దొరికిందో వాళ్ళకు కొంచెం ఎక్కువ అందరూ ఇక ఎంత తక్కువ ఎంతగానో ఎక్కువ ఏమి వెళ్తలేవు. అప్పుడు డీజిల్ మందం వెళ్తున్నాయి అంతే. అట్లయితే నాకు ఒక అమ్మాయి ప పరిచయం అయిందన్న, షార్ట్ ఫిల్మ్ తీస్తుంది. పెళ్ళి చేసుకుందాం అంటే జాబ్ తెచ్చుకో పెళ్ళి చేసుకుందాం అంటుంది. ఓకే, కంగ్రాచులేషన్స్, జాబ్ తెచ్చుకో.
ఎవరు ఎవరాలు?
శివ.
బిదాడు శివ. ఆమె లవ వాళ్ళ లవర్ ఏమైందట?
నీ లవర్ ఏమైంది శివ? ఇంకేం జాబ్ తెచ్చుకో. ఏం జాబ్ తెచ్చుకుంటావు? జోక్ చేస్తాను కావచ్చు. షార్ట్ ఫిల్మ్ చేస్తాట. ఫ్రెండ్స్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ హైలో ఉండద్దు. కామెంట్ కామెంట్ చేయండి. ఫోర్ నా లవర్కి ఏమో మా అమ్మకి గొడవ అయింది, మా అమ్మ వద్దు అంది అని గోల. ఇంకేంది, మమ్మీ మాట విని సప్పలేక నోరు మూసుకొని జాబ్ తెచ్చుకొని పెళ్లి చేసుకో ఆ అమ్మాయిని. ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ టెన్ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సిఎన్జి ఆటో తీసుకోండి అన్న. Full tank two hundred K M litres mileage mileage వస్తుంది. ఏమో బ్రో, నాకు డి ఆల్రెడీ డీజిల్ ట్యాంక్ తీసుకున్నా. Reddy Sri vlogs, Reddy Sri vlogs like done. Thank you thank you bro. అరే లైక్ డన్, నాకు లైక్ రాలే కదా. రెడ్డి శ్రీ బ్రో ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. తిన్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు బ్రో? జాబ్ ఎలా తెచ్చుకోవాలి? గవర్నమెంట్ జాబ్ అంట. మా బాబుకి గవర్నమెంట్ జాబ్ ఉంది తల్లి అంటే నీకు గవర్నమెంట్ జాబ్ అంటే మా అమ్మ ఒప్పుకుంటుంది అని గోల. అయితే సప్లైకి వదిలేసి అందరికీ గవర్నమెంట్ జాబులు కావాలంటే ఎట్లా? శ్రీ రెడ్డి శ్రీవాల్ గారు ఎక్కడి నుంచి చూస్తున్నారు? ప్లీజ్ డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు? బాగున్నారా? తిన్నారా? ఎలా ఉన్నారు? నా వీడియోలు గిట్ట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కిషోర్ బ్రో ఏమైంది? లైక్ చేయండి.
ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. ఎలా ఉన్నారు? ఎటో పోయింది. నెక్స్ట్ మంత్ పోతా, మా ఊరు పక్కననే వాళ్ళ ఊరు, పోయి వాళ్ళ అమ్మతో మాట్లాడతా. ఓకే, కంగ్రాచులేషన్స్. ఏం జాబ్ చేస్తానంటే ఏం చెప్తావు శివ నువ్వు? Okay, congratulations bro, all the best. Three members చూస్తున్నారు. ప్లీజ్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. అన్న, రేపు లైవ్లోకి రండి. వస్తాం వస్తాం బ్రో. కిషోర్ బ్రో, ముందుగా అయితే నా ఛానల్కి లైక్ ఇవ్వండి బ్రో. కాల్ సెల్ పాయింట్ షాప్ ఉంది అని అంట. అవునా? ఓకే, కంగ్రాచులేషన్స్ కిషోర్ బ్రో. మీరు లైక్ ఇవ్వలేదు, లైక్ ఇవ్వండి. ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు. ప్లీజ్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నారు అందరూ? ఎల్లో అయితే ఉండకండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి. సి కిషోర్ బ్రో, ఏమైంది? లైక్ ఇవ్వండి బ్రో. వెళ్ళిపోయారు అందరూ. ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. ఇంకేంటి శివ, ఒక ఇంటి వాడైపోతున్నావు. స్క్రీన్ పై డబుల్ టాప్ ఇస్తే లైక్ వస్తుంది. లైక్ చేస్తే వేరే వాళ్ళకి రికమెండేషన్ అవుతుంది కాబట్టి మీరు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా అయితే ఉండకండి, కామెంట్ కామెంట్ చేయండి. తను ఏమో పెళ్ళి అయ్యాక షార్ట్ ఫిల్మ్ చేస్తా అని అని సరే అని ఒప్పుకున్నా. నెక్స్ట్ మంత్ వాళ్ళ అమ్మతో మాట్లాడతా. ఏమో బ్రో, నీ ఇష్టం, నీకేమనిపిస్తే అది చేసే. నీకు ఇష్టం, ఆమెకి ఇష్టం, మధ్యలో నేనేమనంటే మనకెందుకు బాధ. నీకు ఎట్లా నచ్చితే అట్లా చేసి బ్రో. విక్రమ్ కళ్యాణ్, హాయ్ విక్రమ్ కళ్యాణ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? హలో హలో, తిన్నావా? ఏం చేస్తున్నావు? లైక్ లైక్ ఇవ్వండి. బాగున్నావా? విశాఖపట్నం అన్నారు కదా మీరు. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం Kalyan, hi Kalyan bro, like ఇవ్వలేదు నువ్వు, లైక్ ఇవ్వు. విక్రమ్ కళ్యాణ్ బ్రో, ఈ రెండు ఐడీలు నీయేనా bro? Vikram Kalyan bro, Kalyan, Kishore. I'm miss two days.
అవునవును bro, Vikram bro, sorry sorry live పెట్టలేదు. కేకే ఫ్రెండ్స్ లైక్ అయితే ఇవ్వలేదు, మీ ఇద్దరు లైక్ ఇవ్వండి. కిషోర్ బ్రో నువ్వు లైక్ ఇవ్వవయ్యా మాకు. కళ్యాణ్ బ్రో మీరు కూడా. కళ్యాణ్ thank you. ఎవరో లైక్ ఇచ్చిన విక్రమ్ బ్రోనా లేకుంటే కిషోరా? త్రీ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైలో అయితే ఉండకండి, కామెంట్ చేయండి. తిన్నారా? సారీ బ్రో లైవ్ పెట్టలేదు, ఎందుకంటే కొంచెం అంటే పెట్టలే, పెట్టమని చెప్పినా కానీ పెట్టలేదు. నేను కూడా కొంచెం పెట్టలేదు, మూడ్ ఆఫ్ ఉండే. అంటే మూడ్ ఆఫ్ అంటే మూడ్ ఆఫ్ ఏం కాదని కొంచెం ఎందుకో పెట్టబుద్ధి కాలే, పెట్టలేదు. రేపటి నుంచి పెడదాం. Thank sorry for sorry అందరికీ లైవ్ పెట్టలేదు. అయ్యో వెళ్ళిపోయావు Kishore. I'm already like you subscribe. Thank you thank you Vikram. Subscribe చేసిన అని తెలుసు కానీ బట్ లైక్ చేయలేదని అర్థమైంది. మీరు లైక్ చేశారు. కిషోర్ బ్రో అయితే మా స్టార్టింగ్ నుంచి లైవ్ స్టార్టింగ్ నుంచి ఉన్నాడు కానీ లైక్ అయితే చేయలేదు. కిషోర్ బ్రో త్రీ మెంబర్ చూస్తున్నారు, ప్లీజ్ హైలైట్ ఉండకండి, కామెంట్ చేయండి. మెల్లమెల్లగా వ్లాగులు చేయనమాట. కొంచెము మాట్లాడదామంటే ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే అంత పెద్ద వీడియోలలో అంటే అంత మందిలో ఎట్లా మాట్లాడాలని. తిన్నావన్నా? తిన్నా తిన్నా. మీరు తిన్నారా బ్రో? విక్రమ్ కళ్యాణ్ బ్రో తిన్నాను. మాది ఇవాళ చికెన్. అన్న నేను లైక్ ఇచ్చానన్నా. అవునా, సరే సరే. లైక్ అయితే త్రీ కనబడుతుంది అంతే వచ్చిన అంటే లైక్ అయితే త్రీ త్రీ ఇచ్చాను, త్రీ ఉన్నాయి. కాకపోతే నాకు ఫోర్ లైక్స్ రావాలి, అయితే ఒక లైక్ అయినా మిస్ అయిపోయింది అయితే. ఓకే ఓకే ఎస్. ఇంకేంటి సంగతులు బ్రో? మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగానా? ఫ్యామిలీ మెంబర్స్ మీరు? టికి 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 వేసింది. అగో మహారాజులో పెట్టింది.
త్రీ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, వాచ్ చేయండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏమనుకోకండి, నిద్ర అంటే కొంచెం నడుము నొస్తుంది అన్నమాట, అందుకని పడుకొని చేస్తున్నా, ఏమనుకోకండి. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ డబుల్ డబుల్ లైక్ చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నాని బ్రో, అవును నాని వస్తాడా అనే నాని క్రియేషన్ అంటే చూసినావా?
అతను.
నాని బాగా బిజీ అయిపోతుండు. నిన్న నిన్న ఏదో లైవ్లో చూసిండు, చూసిన ఎవరు లైవ్లో హాయ్ నాని బ్రో ఎలా ఉన్నావు అని పెడితే కనీసం రిప్లై కూడా ఇవ్వలే. ఎవరు లైవ్లో, రాజు లైవ్, రాజు లైవ్లో ఎవరు లైవ్లో అల్లున్నాడు. అగో వచ్చిండు నాని. నాని హాయ్ బ్రో ఎలా ఉన్నావు? Don't live in night time bro, live in morning eleven P M. Morning eleven అంటే బ్రో నేను మార్నింగ్ డ్యూటీకి వెళ్తా బ్రో. అట్లా అన్న పిల్లోడికి డిస్టర్బ్ అవుతుంది, మీరు పడుకోండి. ఓకే ఓకే, కొంచెం ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పెడతా లైవ్, ఎందుకంటే హాఫ్ అన్ అవర్ పెడతామని చూసిన. ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టెన్ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎల్లో ఉండద్దు. ఎక్కడ చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ డబుల్ టాప్ ఇచ్చి లైక్ చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ చూస్తున్నారు బ్రో? ఎలక్షన్ కదా, పోస్టర్ డిజైనింగ్ చేస్తున్నా ఫోన్లో, సో కొంచెం బిజీ. అవునవును ఎలక్షన్ టైంలో bro. Good night. Okay bye, good night bro. అయ్యో వెళ్ళిపోతున్నావా Kalyan bro? Okay okay bye bro, good night. Thank you for supporting bro, Kalyan bro. Okay good night bro, I'm villain. Okay bye bro, thank you for supporting Kishore bro, villain bro, thank you thank you supporting. అవునవును బ్రో, బిజీ ఉంటాను కానీ వేరే లైవ్లో అయితే గంటలు గంటలు ముచ్చట పెడుతున్నారు. చూసినా చూసినా ఫ్రెండ్స్ సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ డబుల్ డబుల్ ఇచ్చి లైక్ చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్వంటీ మెంబర్ ఇంకా టూ మినిట్స్, ట్వంటీ మినిట్సా, ఇరవై నిమిషాల గేమ్ ఓవర్ ఓవర్ బ్రో. అయ్యో ఓకే, ఇక్కడ నుంచి నేను నైన్ థర్టీ వరకు లైవ్ పెడతా ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోర్ మెంబర్ చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక రెండు నిమిషాలు టైం గేమ్ లైవ్ ఎండ్ చేస్తా.
టైం కూడా బాగా అయింది. కాకపోతే ట్వంటీ మినిట్స్ పెడదామని అనుకున్నా, హాఫ్ అన్ అవర్ పెడదాం అనుకుంటున్నాను. కానీ ఇక మీరు అందరు వెళ్ళిపోతున్నారు కాబట్టి నేను కూడా ట్వంటీ మినిట్స్తో అయిపోతుంది, లైవ్ ఎండ్ చేస్తా. త్రీ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ ఏం చేస్తున్నారు? ఓకే ఫ్రెండ్స్, మరి bye, good night, sweet dreams. Please కొత్త ఫుల్ వీడియోస్ అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా చిన్నవాని వీడియోస్ పెడుతున్నా, మా కొడుకు కొడుకు వీడియోస్ కొంచెం సపోర్ట్ చేయండి గ్యాస్. వీడియో వ్యూస్ అయితే మస్తు, వాచ్ అవర్స్ అయితే అన్నీ ఉంటుంది, కొంచెం సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియోస్ అయితే చూడండి, కొంచెం లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ ఏముంది బ్రో, సబ్స్క్రైబ్ ఏం పర్లే, కానీ కొంచెం వీడియోస్ చూస్తే కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే నా వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోతాయి కదా ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సపోర్ట్ చేయండి, కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, గుడ్ నైట్. ఇప్పటి వరకు లైక్ చేసినందుకు thank you, thank you friends. కొంచెం సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much. Okay friends, మరి బాయ్, గుడ్ నైట్. రేపు మళ్ళీ ఇదే టైంకి లైవ్, అంటే నైన్ వరకు, నైన్ థర్టీ వరకు లైవ్ పెడతా ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. త్రీ మెంబర్స్ చూస్తున్నారు కదా, ప్లీజ్ కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఫుల్ వీడియో ఉంటే చూడండి ఛానల్లో, ఓకేనా? ఓకే మరి ఫ్రెండ్స్, మరి bye, good night, sweet dreams, take care, love you all. Okay, bye bye.